మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనం. దేవుడు తగిన సమయం అందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై యుండుడి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ఏమని తెలియజేస్తుందంటే, దేవుడు తగిన సమయం అందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై యుండుడి. దేవుడు తగిన సమయం అందు, ప్రతిదానికి ఒక సమయం కూడా, తగిన సమయం అంటే సర్టన్ టైం. మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మీ అందరికీ బాగా తెలుసు ఎస్తేరు యొక్క కథ. ఎస్తేరు జీవితంలో మనం చూసినట్లయితే ఎస్తేరు ఎక్కడో పేద స్త్రీ, ఎక్కడో ఒక స్థితిలో ఉన్నటువంటి స్త్రీ. ఆ స్త్రీని ఎస్తేరుని దేవుడు ఏం చేశాడు? రాణిగా చేశాడు. తగిన సమయం అందు ఎస్తేరును రాణిగా చేశాడు. ఎస్తేరును రాణిగా చేయటం మాత్రమే కాదు కానీ ఇశ్రాయేలు జనాంగాన్ని హమాను యొక్క కుట్ర నుండి కాపాడటానికి ఎస్తేరు పాత్ర వహించింది. ఎందుకని ఈ చదవబడినటువంటి వాగ్దానము ఎస్తేరు జీవితంలో చాలా అప్లికబుల్ అవుతుంది. దేవుడు తగిన సమయం అందు నిన్ను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై యుండుడి. ఎస్తేరు ఏంది? దేవుని బలిష్టమైన చేతుల కింద దీన మనస్కురాలై ఉంది. తగిన సమయం అందు దేవుడు హెచ్చించులాగున చివరికి దేవుడు ఏం చేశాడు? ఆమెను ఒక రాణిగా చేశాడు. అంత మాత్రమే కాదు కానీ దేవుని సమయం కొరకు ఎదురు చూసింది. నేను రాణిని కదా, ఏమైనా చేయొచ్చు కదా అనుకుంది. కానీ ఆ విధంగా చేయలేదు. కానీ ఎస్తేరు అయినటువంటి అంకుల్ మొర్దెకై ఏం చేశాడు? ఎస్తేరును బలవంతం చేశాడు. హమాను మన ఇస్రాయేల్ జనాంగాన్ని శిక్షించాలనుకుంటున్నాను, నీకు అధికారం ఉంది కదా, నువ్వు చేయొచ్చు కదా అని చెప్పి ఎస్తేరుని ఒత్తిడికి గురి చేశాడు. అయినప్పటికీ ఎస్తేరు ఏం చేసింది? దేవుని సమయం కొరకు ఎదురు చూచింది. ఆ సమయం వచ్చినప్పుడు అతన్ని ఉరి తీపించింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాగ్దాన సందేశము తెలియజేయచ్చు. దేవుడు తగిన సమయం అందు. చాలా మంది అనుకుంటారు, పాస్టర్ గారండి ఎన్ని సంవత్సరాలండి, ఒక సంవత్సరం రెండు సంవత్సరంలా వింటున్నావు, నీకే చెబుతున్నాను, ఈ వాగ్దాన సందేశం వింటూ నీకు చెబుతున్నాను. ఇస్రాయేల్ జనాంగము ఎన్ని సంవత్సరాలు? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఒక సంవత్సరం రెండు సంవత్సరం కాదు, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు చెరలో నుండి అంగలారుస్తూ ఏడ్చారు. నీకే చెబుతున్నాను ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎవరైతే ఈ వాగ్దాన సందేశం వింటున్నా నీతో చెబుతున్నాను, నువ్వు నిస్సహాయ స్థితిలో ఉన్నామో, నిరుత్సాహపడుతున్నావేమో, దేవుడు నన్ను ఎప్పుడు దీవిస్తాడు? వాక్యం తెలియజేస్తుంది, దేవుడు తగిన సమయం నిన్ను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండుడి. చూడండి, ఇస్రాయేల్ జనాంగము నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఏడుస్తూ ప్రార్థించారు, ప్రార్థించారు, ప్రార్థించారు. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడు? వారిని ఐగుప్తు చెర నుండి బయటికి తీసుకొని పాలు తేనెలు ప్రవహించు వాగ్దాన దేశానికి నడిపించుకొని వెళ్ళాడు. దేవుని యొక్క సహవాసం ఎట్లా ఉంటుందంటే, దేవుని యొక్క ఆశీర్వాదం ఎట్లా ఉంటుందంటే నెమ్మదిగా నిదానముగా జరుగుతుంది. చాలా మంది స్లో పాయిజన్ అంటారు కదా, అట్లానే దేవుని యొక్క దీవెన ఎట్లా వస్తుందంటే నెమ్మదిగా నిదానంగా నిదానంగా వస్తూ ఉంటుంది. అపవాది యొక్క దీవెన ఏం చేస్తుందంటే త్వరగా వస్తుంది. కానీ ఈరోజు వాగ్దానం ఏమని తెలియజేస్తుందంటే దేవుడు తగిన సమయం అందు నిన్ను హెచ్చిస్తాడు. హెచ్చించాలంటే ఆయన బలిష్టమైన చేతుల కింద నీవు నేను ఎప్పుడైతే దీన మనసులు అయి ఉంటామో, ఎస్తేరును దీవించినటువంటి దేవుడు, ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు చెర నుంచి బయటకు తీసుకొచ్చినటువంటి దేవుడు నిన్ను నన్ను మన ఆర్థిక సమస్యల నుండి, మన బాధల నుండి, ఇబ్బందుల నుండి, ఇబ్బందుల కొలిముల నుండి దేవుడు మనల్ని తీసుకొని వస్తాడు. ఈ రోజు దేవుని యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుగాక. ఆమేన్. మీ అందరికీ మరొకసారి వందనాలు. ఈ విధముగా ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము ద్వారా మిమ్మల్ని ఆత్మీయ జీవితంలో బలపరచడానికి దేవుడు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. మా కొరకు అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. క్రమము తప్పకుండా క్రమము తప్పకుండా ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దానములు మీతో షేర్ చేయలాగున, అదేవిధంగా మా పరిచర్య కొరకు మీకు అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల మాకు షేర్ చేయండి. మా mobile number nine five zero two one nine eight zero double one. మరొక mobile number nine six one eight four six five double seven six. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాగ్దాన సందేశము మీ జీవితంలో నెరవేర్చబడుగాక. ఈ వాగ్దానం బేస్ చేసుకొని నమ్మకముగా ఉండు, విశ్వాసంలో తొలగిపోగాకు. తగిన సమయం అందు దేవుడు నిన్ను నన్ను మన కుటుంబ సభ్యులందరినీ హెచ్చిస్తాడు. దేవుడు ఈ వాగ్దాన సందేశం మన జీవితంలో నెరవేర్చును గాక. మరొకసారి మీ అందరికీ వందనాలు.